హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. రోజు లేచే విధంగా ఈ రోజు కూడా సహరికి అయితే లేచాను. టైం అయితే లేదు, తొందరగానే లేచిన. మళ్ళీ ఒక 10 మినిట్స్ పడుకుందాం అనేసరికి పడుకునేసరికి టైం అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేద్దాం మనమైతే. నైట్ చేసిన వైట్ రైస్ ఇంకా నాటుకోడి చికెన్ కర్రీ అయితే ఉంది. సో ఆ రెండు అయితే తినేసి సెహరీ అయితే ఫినిష్ చేసేద్దాం. ఆ చాయ్కి కూడా చేసుకోవాలి ఓపిక లేదు, తాగాలని కూడా లేదు. సో రైస్ అయితే తినేసి వాటర్ అయితే తాగేస్తే సెహరీ అయితే కంప్లీట్ అయిపోద్ది. సో ఏమంటారు, ఈరోజు జగ్నెక్ రాత్ అంటారు. సో చాలా పెద్ద రోజా. సో ఈరోజు తొందర తొందరగా అయితే ఫినిష్ అయితే చేసేద్దాము సెహరీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నైట్ చేసిన వైట్ రైస్ ఇంకా ఏమంటారు చికెన్ కర్రీ. సో అన్నం అయితే వేడి చేసుకున్నా, చికెన్ కర్రీ అలానే తినేస్తున్నా. సో ఇప్పుడైతే ఇదైతే తినేద్దాము. సో అన్నం అయితే తినేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ యొక్క ఏమంటారు బనానా అయితే తినేసి వాటర్ అయితే తాగేస్తా. సో దయబడ చూసిన ఒకటి తిందామని. సో నాకైతే ఎక్కడ ఉపయోగలేదు. సో అందుకే బనానా ఒకటి తినేసి ఫినిష్ చేసేస్తా. దయబడలు అయితే మంచిగా ఉండే. సో ఒకటైతే తిందాం అనుకున్నా, లేవు మరి ఎక్కడ పెట్టిండ్రో వీళ్ళు. సో అయితే ఇదొక్కటైతే తినేసి వాటర్ అయితే తాగేస్తే సెహరీ అయితే కంప్లీట్ అయిపోద్ది. సో ఓకే ఫ్రెండ్స్, సెహరీ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. అన్నం తినేసి ఒక బనానా తినేసి వాటర్ అయితే తాగేసాను. ఇంకా ఫజర్కి నమాజ్కి అయితే టైం ఉంది. సో ఈరోజు వచ్చేసి లైలతుల్ ఖదర్ అని అంటారు. ఏమంటే మీరు జాగారం చేస్తారు కదా, సో ఆ విధంగా మేము జగ్నెక్ రాత్ అంటాము. సో ఈ నైట్ మొత్తము జాగారం అయితే చేస్తాము. సో ఈ నైట్ వచ్చేసి చాలా అంటే చాలా పవర్ఫుల్ అంటారు. ఈరోజు నైట్ మొత్తం అయితే జాగారం చేస్తాము, ప్రేయర్ చేస్తాము, ఖురాన్ చదువుతాము, ఇంకా ఏమంటారు దువా చేసుకుంటాము. లేని వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో మనం ఒక 1 రూపీ హెల్ప్ చేస్తే ఒక 1000 రూపీస్ హెల్ప్ చేసినంత సవాబ్ అంటారు. సో అందుకే ఈరోజు అయితే చాలా వరకు చాలా మంది ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు. సో ఏమంటారు లాస్ట్ 10 డేస్ రంజాన్ నెలలో చాలా పవర్ఫుల్ అంటారు. 21, 23, 25, 27, 29 ఆడ్ నెంబర్స్లో. సో ఈ ఆడ్ నెంబర్స్లోనే లైలతుల్ ఖదర్ అనేది వస్తుంది అంటారు. ఇంకా మెయిన్గా 27th night అంటారు. సో ఏమంటారు, మన పాస్ట్ చేసిన పాపాలు తొలగిపోతాయి అంటారు. అండ్ ఇంకా ఫ్యూచర్ నెక్స్ట్ లైలతుల్ ఖదర్ వరకు మన ఫ్యూచర్ అయితే రాయబడుతుందని అంటారు. మనకి ఇయర్ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, మనకి ఏమంటారు మన డెత్ ఎప్పుడు వస్తుంది, చావు అనేది ఎప్పుడు వస్తుంది, ప్రతి ఒక్కటి ఈ రోజు రాయబడుతుంది అంటారు నెక్స్ట్ 1 ఇయర్ కోసము. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కోసమే కాకుండా ప్రతి ఒక్కళ్ళ కోసం దువా చేయండి. మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, దాని తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, సో అందరు అన్నీ మనతో చెప్పుకోలేరు. సో అందుకే ఏమంటారు, ప్రతి ఒక్కళ్ళు ఏమైతే దువా కోరుకుంటున్నారో ఆ దువా అయితే నెరవేరాలని ఖచ్చితంగా దువా అయితే చేద్దాము. సో ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఏమంటారు రంజాన్ చేసుకోవాలి, రంజాన్ సెలబ్రేట్ చేసుకోవాలని ఖచ్చితంగా దువా అయితే చేద్దాం మనమైతే. సో చిన్న పెద్ద అందరి కోసం దువా అయితే చేద్దాం. ఇంకా ఈరోజు అయితే మన ఎవరినైనా బాధ పెట్టినా, ఎవరినైనా హర్ట్ చేసినా, సో ఈరోజు వెళ్ళి మాఫీ ఏమంటారు సారీ చెప్పి క్షమాపణ కోరాలని అంటారు. సో అలా నెక్స్ట్ ఇయర్ వరకు మనం ఉంటామో బతుకుతామో పోతామో తెలియదు. సో ఈరోజు వెళ్ళి మీరెవరికైనా హర్ట్ చేశారనుకుంటే, మీరెవరి వల్ల హర్ట్ అయినా వాళ్ళని క్షమించేసేయండి. మీరెవరికి హర్ట్ చేసినా వాళ్ళకి క్షమాపణ అయితే కోరుకోండి. సో నేను ఎవరికైనా హర్ట్ చేసినా, నన్ను ఎవరు హర్ట్ చేసినా, ఈ వీడియో చూస్తున్న వారు మా ఫ్యామిలీలో, మా ఫ్రెండ్స్లో ఎవరైనా ఈ వీడియో చూస్తే మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నా. నన్ను ఎవరైనా హర్ట్ చేసినా వాళ్ళని కూడా క్షమించేస్తున్నా. సో నేను ఎవరికి హర్ట్ చేసినా నాకు కూడా క్షమించేసేయండి. సో నాకు తెలిసింది మీతో చెప్పాను, ఏమైనా తప్పు ఉంటే కరెక్ట్ చేయండి, ఇది కాదు ఇది ఇదని. సో చిన్నప్పటి నుంచి వింటూ వచ్చినాం కదా, సో అదే మీతో షేర్ చేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫజర్కి నమాజ్ అయితే చేసేసుకుని అయితే పడుకుంటాను. మార్నింగ్ బ్లాగ్ అయితే అమ్మ వాళ్ళు కంటిన్యూ చేస్తారు. Bye friends.
ఏం తెచ్చినావురా?
ఏమో కింద మరి ఎవరో బావ పంపించింది అనుకుంటా.
అమ్మా
మిక్చరు, ఇది అరిసెలు,
వామ్మో. ఇంకా
ఇంకా స్వీట్ డబ్బాలు ఉన్నాయి రెండు.
వేసుకో దెబ్బ. రోజుదారికి అన్ని దేవుడు అన్ని పంపిస్తాడంటారు కదా.
ఏమున్నాయో మరి.
మాహిర్వి ఉంటది ఒకటి.
మోతీచూర్, వావ్,
మోతీచూర్ నీకు ఇష్టమైన లడ్డు వచ్చిండు ఈయన చిన్న ఆయన. కాతి కాతి ఇది కంపల్సరీ పెద్ద ఆయన ఇష్టం.
ఇది కాజు కత్లీ,
అమ్మో వావ్.
ఖాన్. సో ఇక్కడైతే ఇఫ్తారీ కోసం చూడండి ఫ్రెండ్స్, ఏమంటే బనానా బజ్జీలు, ఇవి వచ్చేసి ఏమంటారు గుల్గులే, మిఠాయి గుల్గులే అంటారు మేము, స్వీట్ బోండాలు.
స్వీట్ బోండా. ఈయనకంటే చూపిలేనా
ఇక్కడైతే చూడండి,
మీరు అనగానే.
హాయ్.
ఆయనకు వీడియోలో కనిపించాలని ఆశ.
ఆశ దోశ మాటలు రావు పాపం. హాయ్ బోలో బేటా, హాయ్ బోలో.
మాటలు రావంటే ఇంక వయసు రాలే.
వయసు రాలే. అదే మరి మాటలు రావంటే ఇంకా ఆయన వయసు
మాటలు రావంటే మాటలు ఎందుకు రావు?
హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ అక్కు, హాయ్
పప్ప అంటాడు, చాచా అంటాడు, క్యా హువా, బాయ్, హాయ్.
బాయ్ బోలో, బాయ్ బోలో, బాయ్.
ఏం చేస్తున్నారా మీ?
అయ్యో అయిపోయింది. అక్కయితే బజ్జీలు వేసింది.
మరి నువ్వేం చేస్తున్నావు? తింటున్నావా?
తింటున్నా. ఎవరు ఇగో అంట్లు గింట్లు
అవి చూపిరా బజ్జీలు.
వస్తాను, నువ్వే దగ్గర రా.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
ఉన్నాయి చూడండి.
మన బనానా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. పుట్టిగా బనానా అయితే వీళ్ళు తిన్నారని అక్క ఈ ప్లాన్ అయితే వేసింది. ఇప్పుడు వద్దన్నా తింటారు, మొత్తం గ్యాస్ ఫామ్ చేసుకుంటారు.
ఇంకా ఏం చేసుకో.
మా అమ్మమ్మ ఇంకా మా డాడీ అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. వాళ్ళకి ఏమంటారు, తిండి దగ్గర ఆగట్లేరు వాళ్ళు. ఇక్కడైతే చూడండి మిట్ట బోండాలు, స్వీట్ బోండాస్. ఇక్కడైతే అమ్మ అయితే అంట్లు అన్ని తోమేశారు. ఇక డాడీ అయితే బయటికి వెళ్ళిండు చికెన్ తెస్తా అని. ఆయన తెస్తేనే ఇంకా వంట వండేది.
ఇవాళ లేట్ అయింది.
ఈరోజు లేట్ అయిపోయింది. సో ఇంకా ఇఫ్తార్ టైం కూడా అవుతుంది. ఇంకా నేను ఇఫ్తార్ అయితే రెడీ చేసుకుంటా. చికెను ఇగో.
ఎక్కువ మరి చికెన్.
ఓ పెద్ద పీసులు ఉన్నాయి, ఏం చేస్తుండ్రేంది?
నేను ఒక స్పెషల్ చేస్తున్నా సార్.
స్పెషల్ ఏముంది, పులావేగా.
మీకు అట్లుందిరా మరి ఒకటది నాకు ఎందుకు పెట్టుకుంటున్నావు చెప్పు.
మరి ఈ ప్యాకెట్ ఉంది. సో ఇది నేను ఒక పావు కేజీ సపరేట్ తెమ్మన్నా ఫ్రెండ్స్, పులావ్లోకి కర్రీ. ఈ పెరుగు ఈ గోంగూర అయితే నాకు నచ్చవు, కొంచెం గ్రేవీ ఉంటే కలుపుకొని తినొచ్చని. ఇప్పుడైతే వీళ్ళైతే చేసేస్తారు. ఇంకా ఇఫ్తార్ టైం కూడా అయింది, ఇంకా ఇఫ్తార్ అయితే చేసేసుకుందాం మనమైతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దువా అయితే చేసుకున్నాడు. ఇఫ్తార్ అయితే రెడీ చేసి ఇచ్చేసాము.
ఇఫ్తార్ అయితే టైం అవ్వలేదు, సైరన్ అవ్వలేదు. ఇఫ్తార్ చూడండి, బనానా బజ్జీ, మిఠా గుల్గులా, మిక్చర్, స్వీట్, ఖజూర్, వాటర్ మిలన్, గ్రేప్స్, చల్ల చల్లని వాటర్.
చూడండి పక్కన ఇంకెవరున్నారు చూడండి. ఆయన ఆ బుడ్డ ఆయన అయితే ఏదో ఒకటి అయితే మంచిగా కూర్చుంటాడండి.
మా బుడ్డ
మా పెద్ద ఆయన రాడు, ఆయనకు కూడా వాటర్ మిలన్ అంటే ఇష్టము.
ఈ చల్లవి తినే సరదా అనుకుంటే
సర్ది చేసుకుంటుండు ఒకటే, వింటలేడు అస్సలు. అది చూడగానే అస్సలు ఆగడు, ఎక్కువ ఏం తినడు కానీ ఏదో అట్లా చేస్తాడు ఫ్రెండ్స్. హాయ్ బోలో బేటా, హాయ్ మమ్మీ, ఆయనకు తెలుసు చూడు. హాయ్ బోలో, హాయ్ బేటా బోలో. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే రోజు అయితే బ్రేక్ చేసుకుంటాడండి. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే కడిగి కొద్దిగా పసుపేసి పెట్టానండి. ఇది వచ్చేసి కర్రీ కోసము. ఇక్కడైతే అయిపోయినాయి బజ్జీలు బోండాలు అయితే. ఇక వంట అయితే స్టార్ట్ అవుతుంది. ఆంధ్ర పులావ్ అయితే చేసుకుంటున్నాం ఇవాళ. అన్ని చేసిస్తే మా పాప చేసేస్తుంది ఏమంటే ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక అర్ధ గంటలో అయిపోద్ది ఫ్రెండ్స్ వంటలు అయితే. ఇక్కడ రోజు అయితే బ్రేక్ చేసేసాడు చూడండి. ఆయన వాటర్ మిలన్ తప్ప ఏం తినడు ఫస్ట్ అయితే. స్వీట్ బోండాలు ఎట్లున్నాయిరా?
మస్తున్నాయి.
మంచిగున్నాయా?
సోంపు ఫ్లేవర్ అయితే మస్తు వస్తుంది,
లాస్ట్ నేనే గుర్తు చేసి వేయించిన అక్కకు.
మస్తు ఉంది.
సోంపు వల్లనే అది బాగా టేస్ట్ వస్తుంది.
ఏం చేస్తున్నావు మీ?
మొత్తం ఇల్లు క్లీన్ చేసి
జగనకి రాదు కదా, నమాజ్ చదువుకుందామని క్లీన్ చేసుకుంటున్నావా? అవును. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టైంలో అయితే ఇంకా ఏమంటారు, అమ్మ అయితే మాపైతే వేస్తున్నారు. కొంచెం ఏమంటారు స్నానం చేసుకొని నమాజ్ అయితే చదువుకుంటారు. ఇంకా చేతనైనంత చదువుకుంటారు వాళ్ళు, ఇంకా ఓపిక ఉన్నంత వరకు చదువుకుంటారు. ఆ తర్వాత అయితే పడుకుంటాం ఫ్రెండ్స్. ఇక ఇఫ్తార్ తర్వాత అయితే ఇంకా లంచ్ డిన్నర్ అయితే చేసేసినాం. అది ఇంకా క్లిప్ అయితే తీయలేకపోయాము. డిన్నర్ చేసుకొని ఇంకా నమాజ్ చదువుకుందామని ఇక్కడ అమ్మ అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నారు. సో క్లీనింగ్ చేసుకుని నమాజ్ అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. నమాజ్ చేసుకునేటప్పుడు అయితే చూపిస్తా మీకు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అమ్మ నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఎంతసేపు చేసుకుంటారో తెలియదు కానీ చేసుకుంటారంట. సో నేను కూడా నమాజ్ అయితే చదువుకున్నాను. సో ఇక్కడైతే చూడండి, ఇంకా నైట్ మొత్తం జాగారం చేసే వాళ్ళు చేస్తారు, నమాజ్ చదువుకునే వాళ్ళు చదువుకుంటారు. ఇంకా అమ్మ ఎంతసేపు చదువుకుంటారో తెలియదు. అమ్మమ్మ ఇంకా అక్క కూడా నమాజ్ అయితే చదువుకున్నారు. కొంచెం సేపు కూర్చొని మళ్ళీ ఇంకా ఏమంటారు నమాజులు, ఇంకా దువా ఏమైనా ఉంటే, ఇంకా ఖురాన్ ఏమైనా చదువుకునేది ఉంటే చదువుకోవచ్చు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అమ్మ కొంచెం సేపు కింద చదువుకున్నారు. ఇంకా మళ్ళా కాళ్ళు చేతులు నొప్పి అవుతున్నాయి చైర్ మీద చదువుకుంటే ఈయన చూడండి దువా చేసుకుంటుంటే పోయి కూర్చుండి ఎక్కి. వారు నమాజ్ చదివిన పోయి ముందల పడుకుంటుండు, ముందల ఆగమడుగు చేస్తుండు.
స్విగ్గీయా బ్లింకిటా?
స్విగ్గీ ఇన్స్టామార్ట్.
రామని బాగుందిగా థమ్స్అప్. ఇదైతే నేనే అడిగి ఉండే ఫ్రెండ్స్. ఇంకా ఆమె కోసం లిమ్కా. అదేంది
ఇది పిల్లలకి ఐస్ క్రీమ్.
ఏది చూపిద్దాం. పార్టీ స్లైస్ కసాట అంట. నేను ఇది కునాఫా అనుకున్నా చూసి.
ఓపెన్ చేయి, పెద్ద ఆడ ఎక్సైట్మెంట్.
వీడియో తీసుకుంటా అంటే నీ వీడియో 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 నువ్వు పాడుగాను అంట. ఇది చూడండి ఫ్రెండ్స్.
కొంచెం మెల్ట్ అయిపోయింది. కొంచెం కొంచెం మంచిగా.
సో ఇదైతే పెద్దోళ్ళ కోసం, ఇదైతే చిన్న ఆయన పెద్ద ఆయన కోసం. చిన్న ఆయనకైతే సర్ది ఉంది పెట్టొద్దు అంటున్నారు. Okay friends, so next day morning. So ఈ రోజు అయితే ఫాస్టింగ్ అయితే లేను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే బయట పాలు అవి తీసుకుని రావడానికి అయితే వెళ్తున్నా. చిన్నపిల్లలకి పాలు, ఇంట్లో పాలు, ఇంకా టిఫిన్. సో మొత్తం టిఫిన్ బయట నుంచే తెచ్చుకుందాం అనుకున్నాము, కానీ బాగుంది ఎందుకు ఇంట్లోనే పూరి చేసుకోండి అంటే సరే అని పూరి కోసం ఆలు పూరి పిండి అదైతే దేనికైతే వెళ్తున్నా. సో అయితే వెళ్ళి తీసుకొస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వేస్తే మనం తినాలి. సో బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు నా మీద ఉంది, నేను పోయి తెస్తేనే అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే. సో గోధుమ పిండి ఉంది, దాంతో వేస్తానంటే నేనే వద్దన్నా. పూరి పిండి లేకుంటే గోధుమ పిండితో, పూరి పిండి లేకుంటే మైదాతో అయితే మంచిగా వస్తాయి కదా. సో అందుకోసమే సో మనం అయితే ఇప్పుడు వెళ్ళి అయితే తీసుకొని వచ్చేద్దామండి. సో అక్కడైతే చిన్న పాలు అయితే తీసుకున్న ఫ్రెండ్స్. ఇక్కడైతే పాలు పెరుగు పెద్దోళ్ళ కోసం అయితే తీసుకోవడానికి అయితే వచ్చిన. సో అయితే తీసుకొని టిఫిన్ అయితే తీసుకొని వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పిల్లలకైతే టిఫిన్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము. పెద్ద ఆయనకు వడ, చిన్న ఆయనకి ఇడ్లీ, ఒక వడ అయితే తీసుకొని రమ్మన్నారు. సో ఇదైతే తీసుకుని వెళ్ళిపోదాం. పూరి అయితే బాగుంటది ఇక్కడ. సో ఇంటికైతే వచ్చేసినప్పుడు జుట్టు మొత్తం బండి మీద పోయి వచ్చేసరికి ఎగిరిపోయింది. ఎంత తొందరగా వచ్చినా ఇంకా లేట్ చేసినాం అంటారు. ఇంకా టిఫిన్ చేయకుండా వెళ్తేనే తినాలి కాబట్టి అసలు ఆతృతకు కూర్చుంటారేమో, ఎప్పుడు వస్తే ఎప్పుడు తినాలని ఇంకా ఇంటికైతే వచ్చేసిన. సో అలాగైతే కంటిన్యూ అయితే చూసేయండి. ఏం చేస్తున్నావు మీ?
చిన్న టిఫిన్ పెట్టుకున్నా.
మరి బయట నుంచి తెచ్చుకుందాం అన్నారుగా టిఫిన్.
అనుకున్నా మళ్ళీ బాగా వద్దులే ఇంట్లోనే చేయండి, అక్క బాగా చేస్తుందని ఆయనకి ఆ టేస్ట్ గుర్తుకొచ్చింది. అక్క ఆలు కర్రీ పూరి బాగా చేస్తుంది కదా. ఇవాళ ఆయన గుర్తు తెచ్చి అనేసి నేను ఇక ఇల్లు ఊకి మొత్తం మాపేసి అక్క కొన్ని అనుకుంటే పోయింది. చాయ్ తాగిన నేను, అమ్మమ్మ, నాన్న.
సో ఇక్కడైతే అమ్మ చిన్న ఆయనకైతే తినిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు మళ్ళీ సామాన్లు ఎందుకు
నువ్వు అక్క అన్ని మనం తీసినాం కదా,
మళ్ళీ పోయి మళ్ళీ ప్రయాణం పట్టాలా?
బట్టలు
ఈ రోజా రేపా?
ఈ రోజైనా రేపైనా పిల్లలకు బట్టలు తీసుకోలేదు కదా, తీసుకొని ఇవన్నీ ఇవాళ సర్దుకుని చిన్నగా అన్ని
ఇంకా సర్దుకొని రెడీ పెట్టుకుంటే ఇంకా ఆయన ఎప్పుడంటే అప్పుడు పోవాలి.
మళ్ళీ వచ్చి చేసి సామాన్లు అన్ని ఎక్కడ పడితే అక్కడ వేసిపోతుంది.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి పిల్లలకి అయితే తినిపించేస్తున్నారు. మా టిఫిన్ కూడా అవుతుంది. సో టిఫిన్ అయిపోతే తినేస్తాము. అయితే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే పూరి పిండి కలిపేసింది. ఇదేందో పూరీలోకి కర్రీ, ఆలు కర్రీ చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా అక్క. సో ఇక్కడైతే ఇంకా ఇప్పుడు ఈ పని నాకే పెడతారేమో పూరీలు వత్తే పని. అమ్మ అయితే తప్పించుకోవాలని చూస్తుంది, నేను బట్టలు ఉతకాలని అటు పోయింది ఇంకా.
అన్ని పోయి బట్టలు పైన ఆరేస్తే ఒక పని అయిపోతుంది.
సో ఇక్కడైతే 10 అవుతుంది టైము.
ఇవన్నీ తీసేయాలట. అత్త పొద్దున్న చెప్పలేదు. ఇవన్నీ బత్తాయి వస్తే పడేయమని
సత్తాని ఇప్పుడు ఏడొస్తారు, పొద్దున్నే వెళ్ళిపోయింది వచ్చి.
రేపు తిన వేసేయాలట. స్నానం చేయడం ఎవరో వాళ్ళే.
నువ్వే వేసేయాలి, స్నానం చేసినా చేయకుండా నేనైతే ముట్టుకోను.
ఫ్రెండ్స్ అందరూ అయితే టిఫిన్ చేస్తున్నారు. నేనైతే చాయ్లో పూరి తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాయ్ అయితే చేసుకున్నా, పూరి అయితే వేడి వేడిగా అయితే తినేస్తున్నాను నేను. ఎందుకు నాకు కర్రీ తినాలనిపిస్తలేదు, చాయ్లో తినాలని అయితే తింటున్నాను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టిఫిన్లు చేసి అయితే మా అమ్మమ్మ అయితే చూడండి బట్టలు మడత పెడుతున్నారు. హెవీ పనులు చేయలేరు కానీ ఇట్లా చిన్న చిన్న పనులు అయితే మంచిగానే చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం తప్ప ఏ పని రాదు ఫ్రెండ్స్.
వస్తుంది కానీ ఇంకా ఇప్పుడు చేయట్లే.
ఆరోగ్యం బాగలేదు సార్ ఫ్రెండ్స్.
ఈ బట్టలు అయితే మంచిగా మడత పెడుతుంది. ఏం చేస్తున్నావు మీ
ఏముంది నాయన, ఎప్పుడు ఇక బతికే కిచెన్ అయిపోయింది.
కిచెన్ లా? ఇదేంది?
పప్పు,
ఈ చిన్న పాల, ఇది అన్నమా?
ఆయన పాలు, అన్నము, ఇది చిన్న రైస్,
ఇది
ఇది పప్పుచారు.
ఆహాహా, అమ్మమ్మ బట్టలు మడత పెడుతుందిగా. అదే బట్టలు మడత పెడుతుంది అమ్మమ్మ అంటే, హాయ్ ఫ్రెండ్స్, నేను ఏ పని చెయ్యను, ఇది ఒక్కటే పని చేస్తా అంటుంది. సో ఇక్కడైతే ఇంకా టిఫిన్లు అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు.
ఎక్కింది అసలు.
అవును, పూరీలు తిని ఇంకా చూడండి
ఈ పిల్లలు ఏదో ఒకటి.
పెద్ద ఆయనది అయిపోయింది, ఈయన స్టార్ట్ అయింది టార్చరు. అమ్మ అయితే కొంచెం పని మీద బయటికి అయితే వెళ్ళేది ఉంది. సో అందరం వెళ్తామా మరి అక్క అందరం వెళ్తామా, అమ్మ నాన్న వెళ్తారా అనేది తెలియదు.
హాయ్.
అక్క కూడా బట్టలు తీసుకోవాలి వెళ్దామని అన్నది పిల్లలకి.
తీసుకోవాలి పాప, ఇంతవరకు తీసుకోలేదు.
ఇంకా బావ అయితే ఇంకా నాకు పని లేకుంటే వెళ్దామన్నాడు. మేము ఏది చేయాలన్నా ఇంకా ఆయన మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఆయన టైమింగ్స్ ఆయన ప్రకారం ఆయన వచ్చినప్పుడే చేయాలి. మా టైమింగ్స్ మా పద్ధతులు ఆయన పాటించడు.
హాయ్ హాయ్.
ఇక్కడైతే చూడండి మా అక్క ఇల్లు ఊకుతుంది.
పొద్దున్న నూకినాం, మాపేసినాం.
మళ్ళీ వీళ్ళు ఊకి మాపేసిన ఈ చిన్న ఆయన అసలు ఆగమడుగు చేస్తాడు.
రోజుకి 4 సార్లు అవుతుంది ఇల్లు.
ఇప్పుడు మళ్ళీ ఊకేస్తుంది అమ్మ. చి అక్క అక్క.
అయిపోయింది పని, స్నానాలు చేయాలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను బావ ఇంకా డాడీ ఇంకా పెద్ద ఆయన అయితే మస్జిద్కి అయితే వచ్చినాము. ఫ్రైడే కదా, సో నమాజ్ అయితే చదువుకుందామని మస్జిద్కి వచ్చేసాము. ఇక్కడైతే చూడండి మామిడికాయ చెట్టు చాలా అంటే చాలా పెద్దది ఉండే. అసలు మామిడికాయలు అయితే ఫుల్గా ఉండే. మీకైతే చూపిద్దామని వీడియో క్లిప్ అయితే తీశాను. బొచ్చడున్నాయి మామిడికాయలు అయితే. ఇక్కడైతే నమాజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో, అసలు ఫ్రైడే కదా. సో ఏమంటారు మనకి ఫెస్టివల్కి ఉన్నట్టే ఉండే. సో ఇక్కడైతే నమాజ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయి సో బయటికైతే వెళ్తాము. ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, బయటికి వెళ్తున్నాం పిల్లల బట్టల కోసమే.
దేనికోసము? ఆహాహా, మరి నువ్వు తీసుకోవట్లే?
నేను ఏం తీసుకోవట్లేదు ఈసారి, ఏం లేదు ఫ్రెండ్స్, షాపింగ్లో ఏం లేదు. పిల్లల కోసం అయితే వెళ్తున్నామా. ఇక సేమే సామాన్ అది తీసుకుంటాం.
సో ఇంక నమాజ్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వచ్చినాం.
అయితే చదువుకున్నాం ఇవాళ.
వీళ్ళు కూడా చదువుకున్నారు. సో ఇప్పుడైతే లంచ్ అయితే చేసేసి ఏమంటారు పిల్లల బట్టల కోసం ఇంకా సేమియా సామాన్ చూడాలి.
అందరూ
మా బావ తీసుకెళ్తే సేమియా సామాన్ కూడా తెచ్చుకోవాలని ఉంది.
మెల్లమెల్లి చూద్దాం.
మరి ఏమైతో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా పార్లర్కి వెళ్ళడం అయిపోయింది. ఇప్పుడు ఈయన వచ్చి మన ఈయన కేఎఫ్సి అసలు వచ్చిన పని కావట్లే కానీ వీళ్ళ పనే అయిపోయింది. సో ఇక్కడైతే మళ్ళీ ఈయన కేఎఫ్సి దగ్గర ఒక 10-15 మినిట్స్ ఇప్పుడు ఆడనే తినొస్తాడో మళ్ళీ తెచ్చుకుంటాడో తెలియదు. బావ ఇద్దరు పిల్లలు అయితే పోయిండ్రు.
నీవు పని.
ఇక్కడ మా అక్కకి మళ్ళీ గోలీ సోడా కావాలంట. మళ్ళీ సోడా కోసం మా అమ్మ వచ్చింది. ఇక్కడైతే సోడా తీసుకుంటున్నారు మళ్ళా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే సాల్ట్ది, నేను స్వీట్ సాల్ట్. ఎట్లుంది?
సూపర్ ఉంది,
గట్టిగా మాట్లాడు.
సూపర్ ఉంది.
చాలా రోజులైంది ఇట్లా తాగక.
చాలా బాగుంది, నీట్ కూడా బాగుంది. నీట్గా ఉంది.
ఇక్కడైతే dilsukhnagar అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మరి ఇది స్టైల్ యూనియన్ అంట. సో ఫస్ట్ టైం ఇందులో ఒకసారి చూద్దామని వెళ్తున్నాము. చూసి ఎట్లున్నాయి ఏంటనేది చెప్తాము. ఇక్కడైతే పెద్ద ఆయన చప్పు దొరకట్లే, ఇంక మొత్తం దోలాడుతున్నారు, దెబ్బలు తింటారో మరి ఏం చేస్తాడో. ఏం చేస్తున్నావు? ఏం తీసుకుంటున్నావు?
ఏంది పిల్లల బట్టలు చూస్తున్నాం కదా, వాళ్ళు చూస్తున్నారు. చిన్న ఆయన చూడు షాపింగ్ చేస్తున్నారు.
మంచిగా ఉన్నాయి కదా, ఒకసారి చూపిద్దాం మొత్తం.
మంచిగా ఉంది బట్టలు.
చిన్నపిల్లలు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమైంది మమ్మీ, స్టైల్ యూనియన్లు అయిపోయినాయా షాపింగ్?
అయిపోయినాయి.
మొత్తం ఈయనదే జోరుదారు.
ఈమె మస్తుగా వెళ్ళింది ఒక నైట్ డ్రెస్.
నా సెలక్షనే అది.
మస్తు ఉంది అసలు.
సో ఇక్కడైతే షాపింగ్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మంచిగా ఉంది అసలు. నెక్స్ట్ టైం ఏమైనా ఉన్నా ఇక్కడికే రావాలని ఫిక్స్ అయినాము. మోడల్స్ బాగున్నాయి.
వీళ్ళ బుక్ కూడా డబ్బులు పంపించింది అని చెప్పాలంట. బట్టలకు వీళ్ళ బుక్కు డబ్బులు ఇచ్చిందంట వాళ్ళ అక్క మేనత్త, అది కూడా చెప్పమంటున్నావు.
వాళ్ళ అత్త. సో ఇక్కడైతే అన్ని వచ్చినాయి. చిన్న ఆయనకు ఒక పండగ డ్రెస్ ఒకటి తీసుకునేది ఉంటే ట్రెండ్స్ లో అయితే వెళ్ళి అదైతే తీసుకుంటాం ఫ్రెండ్స్.
ఇక్కడనేనంట పక్కన
ట్రెండ్స్ కూడా పక్కనే ఉంది, ఇగో ఇక్కడనే.
వెళ్ళాలి గతలే.
ఏమైంది మమ్మీ,
ఇక్కడైతే దొరికినాయండి చిన్న అయిపోయింది.
అయిపోయిందా చిన్న ఆయన షాపింగ్? సో ఇక్కడైతే చిన్న ఆయన షాపింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే బిల్లింగ్ అయితే చేసేస్తే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు ఏంటి అని తెలియదు. ఏం చూస్తున్నా మీ ఊకే?
నైటీలు అక్క, నైటీలు.
అవి కావు, కాటన్ తీసుకుంటా అన్నది కదా అమ్మా.
ఆయన లేవు ఇక్కడ ఎక్కడున్నాయి అసలు కనపడలేదు నాకు, అదే వెతుకుతున్నా.
లేవు లేవు.
ఉన్నాయి డ్రెస్సులు అవన్నీ బాగున్నాయి. ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా కరెక్ట్ రేట్లు అన్ని బాగా అనిపిస్తాయి.
మందులు బాగుండే.
జెంట్స్ అక్కడ బాగున్నాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, dilsukhnagar అయితే వచ్చినాము. అమ్మ ఏమంటారు ఇది మంగళసూత్ర అయితే చూస్తున్నారు.
ఇంకా అక్కడ చూడాలి.
ఎంత అన్నారు?
ఇంత 650.
గ్యారంటీ అంటున్నారు.
మరి ఎట్లా నాకైతే ఇంత దూరం వస్తామా రామా మనం?
మంగ మళ్ళీ గ్యారంటీ మనం వస్తామా అడుగుతామా? సో ఒకసారి మొత్తం చూపిస్తాం మీకు. వీళ్ళు dilsukhnagar అయితే వచ్చిండ్రు ఫ్రెండ్స్, కొంచెం street shopping బ్యాంగిల్స్ అవి తీసుకోవడానికి. సో ఈ షాప్ లో అయితే వచ్చేసినాము. అన్నీ అయితే ఉన్నాయి, మెహందీలు, బ్యాంగిల్స్ అన్ని, ఇంకా ఎంపోరియం లేడీస్ ఐటమ్స్ అయితే అన్నీ అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు స్టిక్కర్స్ అయితే తీసుకుంటున్నారు, మెహందీ స్టిక్కర్స్.
ఏ నట్టుకోమే.
మీ ఇష్టం వచ్చినవి తీసుకోండి. ఇందులో కూడా ఏవి తీసుకోవాలి, నువ్వు ఏది తీసుకుంటావు నేను అది తీసుకుంటావు అని వీళ్ళు లొల్లి పెట్టుకుంటున్నారు. ఇవి బాగున్నాయి, ఇవి తీసుకోండి. సో ఇక్కడైతే అయిపోయింది ఫ్రెండ్స్. కాళ్ళు చేతులు అన్ని పీక్కోబోతున్నాయి, చచ్చిపోయినట్టే ఉంది. ఇంకా ఏమైంది మమ్మీ?
అయిపోయింది ఇక.
కార్ దగ్గర పోతున్నావా?
పోతున్నా.
చెప్పి చెప్పి చంపినా ఇంకా సేమియా సామానే తీసుకోలే మనం.
రేపు పొద్దున్న నాన్నతో తెప్పిద్దాం.
సో Dilsukhnagar లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మరి ఎక్కడికి వెళ్తారో తెలియదు, మరి ఇంటికి వెళ్తారా మరి మలక్పేట తీసుకుపోతే మంచిగా ఉంటది.
ఇక ఆయన
సేమియా సామాన్ కూడా తీసుకుని వెళ్ళిపోతే పాపం మళ్ళీ డాడీ రేపు వెళ్ళాల్సింది ఉండదు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఎక్కడ వచ్చినావా మీ?
డ్రై ఫ్రూట్స్ సేమియా.
మలక్పేట మార్కెట్కి వచ్చినావా? సేమియా సామాన్ తీసుకుంటున్నావా? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మలక్పేట మార్కెట్కి అయితే వచ్చినాము. సో ఇక్కడ సేమియా, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అవి అయితే తీసుకోవడానికి అయితే వచ్చినాము. సో ఇక్కడ సేమియా కోసం కావాల్సిన అన్ని అయితే తీసేసుకుంటున్నాము, డ్రై ఫ్రూట్స్ అన్ని. సో బాస్మతి రైస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసి తీసుకుంటే అయిపోద్ది. అక్కడ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకున్నారు. అయితే చూడండి ఫ్రెండ్స్, అన్ని అయితే తీసుకోవడం అయితే అయిపోయినాయి. సేమియా సామాన్ తీసుకున్నాం, సరుకులు తీసుకున్నాం, అన్ని అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. పోయే ముందు మళ్ళీ ఉల్లిగడ్డలు తీసుకుందామా అని డిస్కషన్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా అస్సలు ఓపిక లేదని ఇక్కడైతే ఫ్యామిలీ ప్యాక్ అని చేస్తే అసలు ఏమంటారు, గిత్తతో వచ్చింది అసలు,
క్వాంటిటీ తక్కువ వచ్చింది.
క్వాంటిటీ తక్కువ వచ్చింది అసలు. ఇంకా సరిపోదా సరిపోదా అని కూర్చున్నాం. చికెన్ బిర్యానీ, చికెన్ 65 అక్క అయితే రోటీ చేస్తుంది. ఈ పూటకైతే అడ్జస్ట్ అయితే చేసుకుంటాం. డిన్నర్ అయితే చేసేసి ఇంకా పడుకోవడం. ఇంకా ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, ఇక నాకు నిద్ర వస్తుంది, అలసిపోయినా నేను, నిద్ర వస్తుంది.
తిన్నావా?
పప్పు అన్నం తిన్నా ఇవాళ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, షాపింగ్ ఏమో కానీ అసలు తిన్నా అది మనం ఏదో అనుకుంటే ఏదో అయింది కదా.
అయిపోయింది మరి.
డబ్బులు పోయినాయి, అన్నం తక్కువ వచ్చింది అది యాడా.
నాకు లేదా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా షాపింగ్ గీపింగ్ అన్ని అయితే అయిపోయినాయి. సో ఇక్కడైతే ఇంకా పడుకుంటున్నాం మీ.
పడుకుంటా కదా నిద్ర
అస్సలు ఓపిక లేదు, కాళ్ళు చేతులు అన్ని పీక్కోబోతున్నాయి తిరిగి తిరిగి. ఆ షాపింగ్ చేసేటోళ్ళు ఎట్లా పోతారో ఏమో కానీ అసలు
పిల్లలు బట్టలు అవి అల్లం వెల్లిపాయ సేమియా సామాన్ తీసుకున్న తర్వాత సరిపోయింది.
మనకే ఎట్లుంటే అక్కకి ఎట్లుందో ఇంకా.
దొంగ పాపం.
సో ఇక్కడైతే ఇంకా పండుగ ఇవన్నీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా తీసుకున్నది ఏం లేదు, వెజిటేబుల్స్ ఒక్కటి ఉంటది పండుగ రోజు, మటన్ చికెన్ తెచ్చుకుంటే అయిపోద్ది. సో వ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వ్యూస్ అయితే రావట్లేదు, కొంచెం చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి. అల్లా హాఫీజ్.